తాళ్ళరేవు మండలంలో కాకినాడ జిల్లా కలెక్టర్ పర్యటన. తాళ్ళరేవు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పరిశీలన, రోగులకు మెరుగైన వైద్యం అందించాలని, మరుగుదొడ్ల నిర్వహణ మెరుగుపడాలి అని వైద్యులను ఆదేశించిన కలెక్టర్ షాన్మోహన్ సగిలి. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ పర్యటించి తాళ్ళరేవు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పరిశీలన, రోగులకు మెరుగైన వైద్యం అందించాలని, మరుగుదొడ్ల నిర్వహణ మెరుగుపడాలని వైద్యులను ఆదేశించారు. ఆయన వెంట స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు Dommeti Samuel Sagar, hospital director Chakravarthi, Sarojini Baburao, D C H S Swapna ఉన్నారు.
That's the number of beds. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఈ ఏరియాలో? జనరల్గా ఈ ఏరియాలో హెవీ డెన్సిటీ ఉంటుంది కదా, పాపులేషన్. ఎందుకు ఈ ఏరియాలో ఎక్కువ ఈ హాస్పిటల్ వాడట్లేదండి?
ఇక్కడ కొంచెం సదుపాయాలు తక్కువ సార్.
ఏం సదుపాయాలు?
ఈ బోరు ఈ మధ్య వచ్చింది సార్, ముందు ఉండేది కాదు సార్. దానివల్ల ఏంటంటే ఇక్కడికి వెళ్తే ట్రీట్మెంట్ సరిగ్గా జరగట్లేదని తక్కువ వచ్చేవారు సార్. ఇప్పటి నుంచే ఓపీ పెరుగుతుంది సార్ ఇక్కడ.
ఇట్లా కాదు, అంటే మనుషులు ఉండడం ఇంపార్టెంట్. ఇష్యూ ఉందా దాంట్లో ఏమైనా?